Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ప్రజలకు సంబంధించిన సమాచారాన్ని ఆర్టీజీ కేంద్రంగా అన్ని శాఖలు ఉపయోగించుకుని సత్వర సేవలు అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసేందుకు 99 మందితో కూడిన జాబితాను ఈరోజు ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 27,000 దేవాలయాల పాలక మండళ్లను త్వరలోనే నియమిస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో ఈరోజు పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాలకు ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంపై అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలోని సచివాలయంలో ఉన్న రియల్ టైమ్ గవర్నెన్స్ ఆర్టీజీ సెంటర్ను ఈరోజు సందర్శించారు. ఈ ఆర్టీజీ కేంద్రం పనితీరును ఈ సందర్భంగా ఆయన సమీక్షించారు. అనంతరం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, డీజీపీ ద్వారకా తిరుమలరావు సహా ఉన్నతాధికారులతో ఆర్టీజీ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశమయ్యారు. ఆర్టీజీ ద్వారా పౌర సేవలను సులభతరం చేయడం, పాలనలో వేగం పెంచడంపై అధికారులతో ముఖ్యమంత్రి చర్చించారు. రానున్న రోజుల్లో ఆర్టీజీ ద్వారా చేపట్టాల్సిన చర్యలపై ఆయన మాట్లాడుతూ, ప్రజలకు సంబంధించిన మాస్టర్ డేటాను ఆర్టీజీ కేంద్రంగా అన్ని శాఖలు ఉపయోగించుకుని సత్వర సేవలు అందించే విధంగా ప్రణాళికలు రూపొందించాలన్నారు. Aadhaar, vaccination data, school admission, ration కార్డులో పేర్ల నమోదు, మ్యారేజ్ సర్టిఫికేట్, ఇతర సర్టిఫికేట్ల వంటి కార్యక్రమాలు ప్రజలకు సులభంగా అందేలా పాలసీలు రూపొందించి అమలు చేయాలని సూచించారు. రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసేందుకు 99 మందితో కూడిన జాబితాను రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రకటించింది. ఇందులో భాగంగా 20 కార్పొరేషన్లకు నూతన చైర్మన్లు, సభ్యులను నియమించింది. ఈ నియామకాల్లో ఆర్టీసీ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ మాజీ పార్లమెంటు సభ్యులు కొనకళ్ళ నారాయణను, వక్ఫ్ బోర్డు చైర్మన్గా అబ్దుల్ అజీజ్ను నియమించింది. అలాగే 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా భారతీయ జనతా పార్టీకి చెందిన లంకా దినకర్, శాప్ చైర్మన్గా రవినాయుడును ఎంపిక చేసింది. టీటీడీ పాలక మండలితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 27,000 దేవాలయాల పాలక మండళ్లను త్వరలోనే నియమిస్తామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. ఈరోజు ఆయన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ త్వరలోనే టీటీడీ పాలక మండలి నియామకం జరుగుతుందని వెల్లడించారు. లడ్డూ ప్రసాదం వివాదంతో పాటు తిరుమలలో జరిగిన అక్రమాలపై ప్రభుత్వం సిట్ దర్యాప్తుకు ఆదేశించిందని తెలిపారు. సిట్ నివేదిక వచ్చిన తరువాత విజిలెన్స్, సిట్ నివేదికలపై ప్రభుత్వం పరిశీలన జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మంత్రి వివరించారు. రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో నెయ్యితో పాటు ముడి సరుకులను నాణ్యతను పరిశీలించాకే వినియోగించాలని ఆలయ అధికారులకు ఆదేశించామని వెల్లడించారు. అక్టోబర్ 4 నుంచి ప్రారంభం కానున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని మంత్రి పేర్కొన్నారు.
ప్రజా సమస్యల పరిష్కారంపై రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేస్తోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. గుంటూరు జిల్లా తెనాలిలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక వాట్సాప్ నెంబర్ను ఈరోజు మంత్రి ప్రారంభించారు. స్థానిక కొత్తపేటలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ 11 శాఖలకు సంబంధించిన డివిజనల్ స్థాయి అధికారులు 7659935993 వాట్సాప్ నెంబర్లో 24 గంటలు అందుబాటులో ఉంటారని అన్నారు. ప్రజలు తమ ఇబ్బందులను ఫోటోతో పాటు సందేశాన్ని సంక్షిప్తంగా ఈ నంబర్కు పంపడం ద్వారా వెంటనే స్పందించి సమస్య పరిష్కరించడం జరుగుతుందని మంత్రి వివరిస్తూ,
ఒక వారం రోజులు ముందు ముందు ఎటువంటి గ్రీవెన్స్ వస్తున్నాయో చూసి మేము ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్ అందరికీ ఏర్పాటు చేసుకుని ఆరోగ్యపరంగా వచ్చే సమస్యల పైన కూడా ఇమీడియట్ గా స్పందించే విధంగా డిపార్ట్మెంట్స్ అలర్ట్ చేసే విధంగా ఆ ప్రక్రియ కూడా తీసుకొస్తాం. సిబ్బంది కొరత ఉన్న చోట కొన్ని సమస్యలు ఉండొచ్చు, వాటిని కూడా అధిగమించే విధంగా మేము ఒక కార్యక్రమం తీసుకొస్తాం. రైతాంగం ఏమైనా సమస్యలు ఎదుర్కొంటే వాటి గురించి కూడా తక్షణమే స్పందించే విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం.
రైతులకు ప్రభుత్వం రాయితీపై వ్యవసాయ యంత్రాలను అందిస్తుందని అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండల వ్యవసాయ అధికారిణి లీలావతి తెలిపారు. ఈరోజు మఠం పంచాయతీ ఎం బొడ్డపుట్టు గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమె పాల్గొని మాట్లాడుతూ రైతులు సేంద్రియ ఎరువులతో వ్యవసాయం చేయటం వల్ల భూమి సారం పెరిగి పంట అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉందన్నారు. కాఫీ, మిరియాలు, పసుపు, పిప్పళ్ళు, వరి, రాజ్మా, రాగులు తదితర పంటల సాగుపై రైతులకు పలు సూచనలు చేశారు. అనంతరం పంట పొలాల వద్ద జీవామృతం తయారు చేయడంపై రైతులకు శిక్షణ ఇచ్చారు. రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఏర్పడితే ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం అందిస్తామని ఆమె తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖపట్నంలోని డాక్టర్ రాణి చంద్రమణిదేవి ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో డాల్ఫిన్ నేచర్ కన్జర్వేషన్ సొసైటీ నిర్వహిస్తోన్న జీవ వైవిధ్య ఉద్యానవనాన్ని కాకినాడ మెడికల్ కళాశాల విద్యార్థులు ఈరోజు సందర్శించారు. ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరిట ఒక మొక్క అనే నినాదం మేరకు విద్యా పర్యటనలో భాగంగా ఇక్కడ పెరుగుతున్న వివిధ వృక్షజాతులను వారు పరిశీలించారు. మొక్కల ప్రాశస్త్యాన్ని ఉద్యానవన నిర్వాహకులు విద్యార్థులకు వివరించారు. ఉష్ణ, శీతోష్ణ, సమశీతోష్ణ మండలాల్లో పెరిగే వివిధ జాతుల మొక్కలతో పాటు వేదకాలంలో చెప్పబడే దేవతా వృక్షాలు, నక్షత్రవనంలోని మొక్కలను పరిశీలించి వాటి శాస్త్రీయ నామాలపై విద్యార్థులు అవగాహన చేసుకున్నారు. ప్రతినిత్యం సమాజ ఆరోగ్య రక్షణను కోరుకునే పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య భద్రతకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఒంగోలు నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణలో పారిశుద్ధ్య కార్మికులు వారి కుటుంబ సభ్యుల కోసం ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య పరిరక్షణకు అన్ని ప్రాంతాల్లో ప్రత్యేక ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
మహాత్మాగాంధీ కలలు కన్నా స్వచ్ఛమైన దేశ అభివృద్ధి లక్ష్య సాధనలో భాగంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్లో అందరూ భాగస్వాములు కావాలని శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ ప్రసాదరావు పేర్కొన్నారు. ఈరోజు శ్రీకాకుళంలో నగరపాలక సంస్థ, ప్రభుత్వ జూనియర్ బాలికల కళాశాల సంయుక్తంగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల క్రితమే స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రవేశపెట్టిందని, తద్వారా ప్రజల్లో పారిశుద్ధ్యంపై మంచి అవగాహన కలిగిందన్నారు. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈరోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతం, సరిహద్దు ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాలకు ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంపై అల్పపీడనం ఏర్పడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాలకు ఆనుకొని ఉన్న ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని వాతావరణ శాఖ అధికారిని తెలియజేస్తూ,
ఈరోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతము మరియు సరిహద్దు వాయువ్య బంగాళాఖాతంపై ఉత్తర ఆంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడింది. దానికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి నైరుతి వైపుకు ఎత్తుకు వెళ్లే కొద్దీ వంగి ఉంటుంది. రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
ప్రధానమంత్రి Schools for Rising India PM Shri పథకానికి పార్వతీపురం మన్యం జిల్లా నుండి 19 పాఠశాలలు ఎంపికయ్యాయని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పీఎం శ్రీ పథకానికి జిల్లా నుండి 19 పాఠశాలలు అర్హత సాధించాయని, అందులో 2 ప్రాథమిక పాఠశాలలు, 17 ఉన్నత పాఠశాలలు ఉన్నాయని తెలిపారు. ఈ పాఠశాలలో జాతీయ విద్యా విధానం అమల్లో ఉంటుందని, ఈ పథకం 2022-23 నుంచి 2026-27 విద్యా సంవత్సరం వరకు 5 సంవత్సరాల పాటు అమలు జరుగుతుందని తెలిపారు. 19 పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు గాను ఈ పథకం ద్వారా అవసరమైన నిధులను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని వెల్లడించారు. పీఎం శ్రీ పాఠశాలలో ఇప్పటికే వెబ్సైట్లు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ పథకం కింద 14 పాఠశాలలకు క్రీడా మైదానాలు, 5 పాఠశాలల్లో అటల్ టింకరింగ్ ల్యాబ్లకు నిధులు మంజూరయ్యాయని కలెక్టర్ వివరించారు. హజ్ యాత్ర కోసం Haj Committee of India online దరఖాస్తు నమోదు గడువును మరోసారి పొడిగించామని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. హజ్ దరఖాస్తుల ఫారంలను పూరించడానికి కేంద్ర హజ్ కమిటీ దరఖాస్తు గడువును ఈ నెల 30వ తేదీ వరకు పొడిగించిందని ఆయన పేర్కొన్నారు. హజ్ యాత్ర కోసం దరఖాస్తులన్నీ ఆన్లైన్ ద్వారా మాత్రమే స్వీకరిస్తామని మంత్రి వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజలకు సంబంధించిన సమాచారాన్ని ఆర్టీజీ కేంద్రంగా అన్ని శాఖలు ఉపయోగించుకుని సత్వర సేవలు అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసేందుకు 99 మందితో కూడిన జాబితాను ఈరోజు ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 27,000 దేవాలయాల పాలక మండళ్లను త్వరలోనే నియమిస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో ఈరోజు పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాలకు ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంపై అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.